ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించే ఒప్పందాన్ని 50 రోజుల్లోగా కుదుర్చుకోకపోతే రష్యాను టారిఫ్ మోతతో శిక్షిస్తారని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించారు. నాటో సెక్రటరీ జనరల్ మార్క్ రుత్తేతో భేటీ సందర్భంగా ఆయన ఈ ప్రకటన చేశారు. టారిఫ్ల అమలు ఎలా ఉంటుందనే వివరాలను మాత్రం ట్రంప్ వెల్లడించలేదు. రష్యా అధ్యక్షుడు పుతిన్ పగలైతే అందంగా మాట్లాడతారని, రాత్రైతే ప్రజలపై బాంబులు కురిపిస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ ప్రవర్తన తనకు నచ్చట్లేదని అన్నారు. ఉక్రెయిన్కు మరిన్ని పేట్రియాట్ గగనతల రక్షణ వ్యవస్థలను అందచేయనున్నట్లు ట్రంప్ ప్రకటించారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఇవి కీవ్కు అత్యవసరమన్నారు. మరోవైపు యుద్ధం విషయంలో ట్రంప్ విధానం మారే అవకాశం ఉందన్న ఊహాగానాల నేపథ్యంలో ఆయన ప్రత్యేక దూతగా విశ్రాంత లెఫ్టినెంట్ జనరల్ కీత్ కెల్లోగ్ ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో భేటీ అయ్యారు. తమ గగనతల వ్యవస్థల్ని బలోపేతం చేయడం, సంయుక్త ఆయుధాల ఉత్పత్తి, అమెరికా నుంచి ఆయుధాల కొనుగోలు వంటి అంశాలపై కీత్ కెల్లోగ్తో చర్చించినట్లు జెలెన్స్కీ తెలిపారు. రష్యాపై అంతర్జాతీయ ఆంక్షల్ని మరింత కఠినతరం చేయడానికి ఉన్న అవకాశాలపై చర్చించామని చెప్పారు.